పెరుగు అయితే వేసేసుకుంటున్నా. కేజీ కొవ్వు వచ్చింటుంది ఈ కూరకి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాము, చెమటలు కక్కుకుంటూ వంట చేసుకుంటున్నాము. మీరైతే బాగున్నారు కదా? బాగున్నారని బాగున్నారని నేను అనుకుంటున్నా. ఎలా ఉన్నారో చెప్పండి. ఇప్పుడైతే గోంగూర చికెన్ అయితే చేస్తున్నాను నేను. దానికోసము గోంగూర, ఇది మా మా గార్డెన్లోది అనమాట. గోంగూర, ఫ్రెష్ గోంగూర పెరుక్కొని వచ్చాం పోయి. మొన్న వీడియోలో పప్పు ఆకు పెరుక్కొచ్చాం కదా, అక్కడే గోగాకు ఉందని చెప్పినా కదా, అది ఈరోజు అయితే పెరుక్కొని వచ్చిన. ఇందులోకి వచ్చేసి గోగాకు వేసిన, గోగాకు ఉడుకుతుంది. టమాటాలు దీంట్లోనేనండి గోంగూర చికెన్కి. అంటే మొన్న ఒకలాగా, ఇంతకుముందు ఒకలాగా చేసిన కదా, అట్లా కాకుండా ఇంకొకలాగా. కొన్ని ఎర్రగడ్డలు, ఇవి రెండు వేసి గోగాకులోనే ఉడికిచ్చేసుకుంటాను. ఇవి ఎందుకు అనుకుంటారా, ఇవి ఇంకొక కూరకు. అయ్యో పచ్చిమిరపకాయలు మర్చిపోయినా చూడండి, మీతో మాట్లాడతా నేను. కొన్ని పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఉడకబెట్టుకొని మెత్తగా రుద్దేసుకోవాలి పప్పులాగా. అలానే ఇక్కడైతే మటన్ ఉడుకుతుంది. మటను మునక్కాయ, ఇందులో ఉప్పు, పసుపు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేసి నీళ్లు వేసి ఉడకబెట్టుకున్నాం ముందు. ఎందుకంటే ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా మాంసం ఎక్కువ, అలా ఉండడం వల్ల ఏమవుతుందంటే చాలా ఉడక తొందరగా ఉడకదు ఒక్కొక్కసారి. అందుకని ముందు నీళ్లు పోసి ఉడకబెట్టుకుంటున్నా. నేనే కాదు అందరూ అంతే ఇక్కడ. అలాగా ముందు దీంట్లో కొంచెం ఉప్పు, వీటిల్లో కొంచెం ఉప్పు కూడా వేసేసి మగ్గబెట్టేసుకుంటాను గోగాకులు వచ్చేసి. ఎలా ఉన్నారండి? కొంచెం ఉప్పు ఉప్పు మాత్రమే వేసుకుంటున్నా. ఇది మగ్గే లోపల ఇంకొక పక్క చికెన్ కూడా పెట్టేసుకుంటా. చికెన్ మామూలు ఉప్పు పసుపు వేసి బాగా వేయించుకుంటే మళ్ళీ ఇది రుద్దేసి అందులో కలుపుకుంటే సరిపోతుంది, బాగుంటుంది. బోటీ స్టైల్ అన్నమాట. దీని మీద మూత వేసేసి ఇది ఉడుకుతూ ఉంటుంది. ఆ పక్క గోగా ఉడకబెడుతున్నా కదా, అంత లోపల కొన్ని ఎర్రగడ్డలు, దాంట్లో ఆకులు కూడా చూడండి, మసాలాలు, మిరియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారపొడి, చికెన్ మసాలా, యాలక్కాయల పొడి, ధనియాల పొడి. ఇంకా కొంచెం కొబ్బరి కూడా ఉంది, కొబ్బరి, పెరుగు. ఇది నేను ఇంట్లో కొబ్బరికాయలు తెచ్చి ఎండబెట్టుకొని పొడి చేసి పెట్టుకున్నా కొబ్బరి పొడి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా ఉంది ఇక్కడ. అది పెరుగు. ఈరోజు వెరైటీగా పెరుగు కూడా వేస్తున్నా గోంగూర చికెన్లో పెరుగు. పెరుగు ఇవి కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, మ్యాజీ, ఇవే మసాలాలు. సరేనా? ఇందులోకి ఇప్పుడు కొంచెం దాల్చిన చెక్క, ఒక చిన్న రెండు ఇంచీలు, ఒక్కొక్క ఇంచి రెండు రెండు చెక్కలు, ఒకటి బిర్యానీ ఆకు. కొంచెం ఘాటుగా చేసుకోవాలా అనుకుంటున్నా, ఎలా వస్తుంది? ఘాటుగానే ఉంటుందా? రెండు నాలుగు ఏలక్కాయలు. దూరంగా ఉండు దుర్గా, ఏలక్కాయలు పేలుతాయి. తర్వాత ఇవన్నీ కొంచెం బాగా వేగిన తర్వాత చికెను చికెన్ బాగా ఉప్పేసి ఓ రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఇక్కడైతే పెట్టుకొని ఉన్నా, తీసుకొని వచ్చి ఇంక ఇది కూడా వేసేసుకుంటా. గోంగూర చికెన్ అంటే గోగాకు ఎక్కువ లేదు, బాగా దండిగా ఉండింటే బాగుండిండు, కానీ మా దగ్గర ఎక్కువ లేదు, అందుకనే వేసుకొని కలిపేసుకొని మూత పెడితే నీళ్ళు వచ్చేస్తాయి బాగా ఆవిరికి. మూత పెట్టకుండా వేయించుకుంటే తొందరగా నీళ్ళు అనేది ఊరకుండా ఆగిపోతుంది అనమాట చికెన్. అందుకనేసి ఒక ఐదు ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మళ్ళీ మూత తీసేసి వేయించుకుంటే సరిపోతుంది. ఆవిరి అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి మటను మునక్కాయలు వేస్తే చేస్తున్నా. కడిగి పెట్టుకున్నానులేండి. ఇందులోకే ఎర్రగడ్డలు కూడా ఇంకా అన్నీ ఇందులోనే వేసి ఉడికించేస్తాను అనమాట. ఇవన్నీ టమాటాలు. అనిత ఇది కూర లేకంటే పుల్ల కూర అనుకుంటున్నారు కదా, కూర అంతా అయినాక అప్పుడు చూడండి. దుర్గాని అడగండి నా కూర ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది దుర్గా మటన్ కూర నేను చేస్తే. దుర్గా తిన్నది కానీ అక్క స్మెల్ భలే వస్తుంది, కా తినేయాలనిపిస్తుంది కాబట్టి, కానీ దుర్గా మటన్ తిందు, దాని గురించి తప్ప. ఐదు నిమిషాల తర్వాత ఉప్పు తగినంత, ఎందుకంటే ముందు ఉప్పుతోనే కలిపి కడిగినాం కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటే, తక్కువైనా ఇంకొంచెం వేసుకోవచ్చు, కానీ ఎక్కువ అయిపోయింది అనుకో ఏం చేయలేము దాన్ని. అలానే అల్లం తెల్లగడ్డ పేస్ట్ కూడా వేసేస్తున్నా. ఎర్రగడ్డలు కదా వేసేది అంటారేమో, ఇప్పుడైనా వేసుకోవచ్చు, ఇది ఏం కాదు. మొత్తం కలిపేసుకొని చిన్న పెనంలో నాకు కలపాలంటేనే రాదు, ఎందుకంటావు దుర్గా, నాకు అది అలవాటు అయిపోయింది బాగా పెద్ద పెనంలో.
అది అలవాటే.
తెల్లగడ్డ అవి వేసేసుకున్నాను. ఇప్పుడు మసాలా పొళ్ళు అన్నీ వేసేసుకున్నాను. ఈ గోంగూరలోకి కొబ్బరి పొడి వేసుకుంటేనే బాగుంటుంది. ఇదిగోండి కొబ్బరి పొడి కూడా ఇంట్లో దంచి పెట్టుకున్నది. అలానే ఒక అరకప్పు పెరుగు, కదిలించి వేసుకుంటే కన్నా బాగా క్రీమీ క్రీమీగా పడుతుంది కదా. ఇంకా అరకప్పు పెరుగు. ఎండాకాలం కదా, ఒళ్ళు చలవ కోసం అన్నమాట కలిపేసుకున్నాము. ఇలా అయితే ఉంది ఈ కూర. ఇంకా గోగాకు వేయాలి దీంట్లో. ఇంకెళ్ళి గోగాకు పులగూర రుద్దుకొని ఎత్తుకొని వద్దామా. ఇది సెగకు పెట్టాలి, దీని పాటికి ఉడుకుతూ ఉంటుంది. గోగాకు కూడా రెడీ అయిపోయింది రండి. చూడండి, ఇది కూడా రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం పప్పు గుత్తితో ఇట్లా మెత్తగా ఎనపేసుకొని అయినా సరే దీంతోనే చెయ్యాలి, ఇంకా వేరే ఆప్షన్ లేదు మా దగ్గర. చికెను ఇలా అయితే ఉడికిపోయింది చికెన్ అయితే. ఇంకా గోగాకు రుద్దేసుకున్నాను. రుద్దిన గోగాకు కూడా కొంతమంది చిన్న చిన్నగా కోసేసి ఆకులు కూడా ఇందులోనే వేసేస్తారు, ఆకులు ఆకులుగా. నేనైతే రుద్ది వేసుకున్నా, కానీ నాకు ఆకు తక్కువ లేండి, చాలా లేదు ఆకు, కూరకు సరిపడా ఆకు లేదు. అయినా సరే గోగాకు తినాలా అనిపించింది కాబట్టి ఫ్రెష్ ఆకు ఉంది కాబట్టి పెరుక్కొని వచ్చి కొంచెం చేసుకుంటున్నా. దీని పని అంతా అయిపోయింది కదా. కొంచెము పైన ఫ్లేవర్ కోసం కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. కొద్దిగా కొత్తిమీర కొంచెము, పుదీనా. ఇంకా దీని పని అయిపోయింది. దీన్ని సిమ్లో పెట్టేసి ఇంకా ఉడుకుతా ఉంటుంది. కలబెట్టి వేసి అలా వదిలేసి చికెన్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుంటే నేను తీసి పక్కన పెట్టాలి. పెట్టేసుకొని మా మటన్ కూర చూడండి ఎంతవరకు వచ్చిందో. గంట పైన అయింది, ఇంకా ఉడకలేదన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఇంకా మసాలాలన్నీ వేసేసుకుంటాను కొంచెం కొంచెంగా.
ఉడికిందా చూడు.
ఇదిగోండి ఇందులోకి మసాలాలు మ్యాజీ, జీలకర్ర, జిల్ మిరప మిరియాలు, మటన్ మసాలా, ధనియాలు, కొబ్బరి, మిరప్పొడి అన్నీ ఇట్లే వేసేస్తున్నా. ఇంతవరకు అల్లం తెల్లగడ్డ కూడా వేయలే నేను, ఇప్పుడు కూడా ఇప్పుడే వేసేస్తున్నా అల్లం తెల్లగడ్డ కూడా. ఇట్లా కూడా చేస్తారా అనుకుంటారేమో, ఇట్లా కూడా చేయొచ్చు.
ఇదిగోండి, ఇందులో ఇంతవరకు ఇంకా నూనె అనేది వేయలా. దీంట్లో ఉండి కొవ్వు చూపించింటే కన్నా భయపడి ఉంటారేమో వాళ్ళు కదా. ఎంత కొవ్వు, కేజీ కొవ్వు పైన పోయిందండి. కేజీ కొవ్వు వచ్చింటుంది ఈ కూరకి. మటన్ కూరలకి తిరగవాత మటన్ మునక్కాడ కొంచెం నూనె వేసుకొని, అంటే ఎక్కువ నూనె మటన్లో కొవ్వు ఎక్కువగా ఉందన్నమాట, అందుకని కొంచెం నూనె ఒక రెండు మూడు స్పూన్ నూనె అయితే వేసుకున్నా. ఆడికి వేడి నీళ్ళు ఎన్నిసార్లు కడిగినాం కదా, లేకుండా ఉన్నట్టు ఇంకా ఎక్కువ అయిపోయింది. వేడి నీళ్ళతో కడిగి ఇన్ని రకాలు చేస్తే కానీ ఆడికి వచ్చింది. అది ఆవాలు అయితే వేసేసుకున్నా తిరవాతకి. ఆవాలు చిట్పట్ట అంటే ఎర్రగడ్డ తెల్లగడ్డ వేసి తిరవాతకి. ఇక్కడ వచ్చేసి మసాలాలు వేసేసిన ఉడుకుతా ఉన్నాయి. మసాలాలు కొంచెం బాగా ఉడికిపోయిన తర్వాత మనం చికెన్లోకి వేసేది కొంచెం పెరుగు అయితే వేసేసుకున్నా. మటను మునక్కాయి పెరుగు, అంటే పెరుగు కొంచెం ఎక్కువ కాదు. ఇది ఉడికే లోపల తిరవాత ఇచ్చేసి ఇందులో కలిపేసుకుంటే ఆడికి భోజనం. అంటే దాదాపు గంటన్నర పైనే పట్టింది కదా మాంసం ఉడకడానికి, గంటన్నర పైనే పట్టిందండి. అందుకనే మాంసం ఎప్పుడైనా సరే పొయ్యిలో ముందు ఉడకాల.
పదకొండున్నరకి వేసావు. పదకొండు నలభైకి వేసావు.
ఇప్పుడు ఒకటిన్నర అవుతుంది, ఒకటిన్నర పై ఒకటిన్నర అవుతుందా, ఒకటిన్నర పైన అవుతుందా?
ఒకటిన్నర.
అప్పుడే ఒకటి పన్నెండు ముక్కాలు అన్నావు నువ్వు. దాదాపు గంటన్నర పైనే ఉడికింది.
ఒకటిన్నర.
ఒకటిన్నర అయిందా?
ఒక కునుకు లాగేసింది టయానికి ఈరోజు.
రెండు గంటలు పదకొండున్నరకు వేస్తే పదకొండున్నర, పన్నెండున్నర, ఒకటిన్నర, రెండు గంటల సేపు పట్టింది
ఈ టయానికి ఒక కునుకు లాగేసింది ఇవాళ కునుకు.
కదా. రోజు మధ్యాహ్నం రోజుసేపు పడుకుంటాను నేను, ఈ టయానికి బాగా నిద్ర వచ్చేస్తుంది నాకు. అట్లాంటి గుర్తు మటన్ వేయడం వల్ల టయానికి ఫోన్ వచ్చింది అనమాట. ఆ ఫోన్ వచ్చి ఆగిపోయే లోపల కరివేపాకు పచ్చిదే వేస్తున్నా, అందుకని తిరగవాత వేయలా. ఇదిగోండి తిరగవాత అయితే వేసేసిన. ఎలా ఉంది రంగా కూర? బాగుందా? టేస్ట్ చూడాల కానీ కలర్ అయితే బాగానే ఉందా. ఇప్పుడు ఇందులోకి ఇంకా కొత్తిమీర ఇంకేంటి తీసేసి వేసుకుంటే పుదీనా. ఏమైనా మటన్లో కానీ చికెన్లో కానీ కొంచెం పుదీనా వేసుకుంటే బాగా అనిపిస్తుంది వాసన. కొద్ది కరివేపాకు కొంచెం పచ్చియే తిరువాతలో ఏమి వేయించకుండా వేసేస్తున్నా.
వేసా.
ఇదే అండి కూర. చూడండి కూర అయితే ఇలా రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు తిరగవాత పెట్టాం కదా, ఒక ఐదు నిమిషాలు ఉన్నిచ్చేసి ఇంకా తీసేసి పెట్టుకుంటే అన్నంలోకి బాగుంటుంది. బాగుంటుంది కాదు, బాగుంది కూర. మా ఈ మునక్కాయలు వచ్చి మొన్న జమియాలో తెచ్చిన. మా జమియాలో మునక్కాయలు దొరికి ఎన్నో సంవత్సరాలు అయింది, ఇప్పుడు దొరికినాయని నేను మొన్న ఎత్తుకొని వచ్చిన. ఆరు మునక్కాయ మటన్ వేసి ఇప్పుడు కూర అయితే చేసిన. ఇలా అండి ఇంక ఈ కూర అయితే అయిపోయింది. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆఫ్ అయితే చేసేస్తాను. చూసారు కదా మన వీడియో, మన వీడియోలో అయితే ఇంతే. తలకాయ తలకాయ అంటే చూసినాము అని మీరు కూడా చూడండి, సరేనా? ఫస్ట్ టైం మన వీడియోలు ఎవరైనా చూస్తా అంటే వీడియోకి అనేది ఒక లైక్ అయితే ఇచ్చేయండి. ఎట్లా వీడియో ఓపెన్ చేస్తారు కాబట్టి ఒక లైక్ కూడా ఇచ్చేసేయండి, ఒక సెకండ్ కూడా పట్టదు కదా. అట్లా లైక్ మీరు లైక్ ఇస్తే ఆ వీడియో అనేది ఇంకొక నలుగురికి అయితే వెళ్తుంది. మీరు లైక్ ఇవ్వకపోతే కన్నా అది వెళ్ళదు, జనాలకి వెళ్ళదంట. అందుకనే నా నాకు కూడా వేరే వాళ్ళు చెప్తే నాకు కూడా తెలిసింది, అందుకే నేను మీకు చెప్తున్నాను, ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని అందరిని ఇలానే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే అండి, అందరికీ బాయ్. రండి మటన్ కూర అన్నం తినేద్దాం.